యేసు క్రీస్తు నామంలో ఈ విన్నపములు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు. దేవుని దయను బట్టి వారందరూ మనల్ని క్షేమంగా సజీవ లెక్కలో ఉంచారు కనుక ప్రభుకి మనము నమ్మకంగా విశ్వాసంగా ప్రతిరోజుని వాక్యం చదవాలి, ప్రతిరోజుని ప్రార్థన చేసుకోవాలి. ఆ కాలాన్ని మనము వృధా చేసుకోకుండా, కాలాన్ని మనం వ్యర్థపరచుకోకుండా యేసు ప్రభు చక్కని మాటలు చెప్పారు. దినములు చెడ్డవి, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్ల నడుచుకోమన్నారు. మనము ఈ లోక యాత్రలో, ఈ లోకంలో మనం జీవించిన కాలాల్లో ఆయనను స్తుతిస్తూ ఆయనను ఆరాధిస్తూ ప్రతిరోజుని ప్రార్థన చేసుకోవాలి. విశ్వాసులైన వారు తప్పకుండా పాటించవలసిన కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఒకటి, ప్రతిరోజుని బైబిల్ చదవాలి, ప్రతిరోజుని ప్రార్థన చేసుకోవాలి. అలా నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు నీకు ఈ భూమి మీద ఏది అవసరమో అది ఆయన నీకు తెచ్చి పెడతాడు. హల్లెలూయా. ఆయనను స్తుతించే బిడ్డలుగా ఉండాలి. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చక్కని మాట. మరి ప్రేమ, విశ్వాసం ఎలాగ మనం ఉండాలి, ప్రేమలో ఎలా అభివృద్ధి అవ్వాలి, విశ్వాసంలో ఎలా ముందుకు మనం కొనసాగించాలి అన్న కొన్ని విషయాల్లో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. వాక్యము మనకి చాలా తేట తెలంగా తెలియజేస్తుంది. మనలో చాలా ప్రాముఖ్యంగా నీతి చాలా అవసరం, పరిశుద్ధత చాలా అవసరం. ఆ నీతిని, ఆ పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఈ లోకంలో వెళ్తే నీ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలు అంటూ వెళ్ళిపోతుంటుంది. కానీ మనము తప్పుడు అడుగులు వేస్తే మాత్రం, అలా టప్పగా జీవిస్తే మాత్రం జీవితం చాలా కష్టతరం. బైబిల్ ఒక చక్కని వచనం ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదవద్దు కానీ భక్తి విడిచిన వాని మార్గము వానికే వక్షం అంటుంది. ఇంకొక మాట పౌలు మరి తిమోతికి రాసిన పత్రికలు అంటాడు, దైవభక్తి గొప్ప లాభ సాధనం అంటాడు. అంటే భక్తిలో మనం ఉంటే మనకి చాలా ఆశీర్వాదాలు ఉంటాయి. వ్యాపారం చేస్తే లాభం ఉంది, ఒక ఉద్యోగానికి వెళ్తే లాభం ఉంది, పని చేస్తే లాభం ఉంది, సన్నిధిలో కూడా లాభం ఉందన్న సంగతిని వాక్యం చదివిన వాళ్ళకే తెలుస్తుంది, వాక్యం చదవని వాళ్ళకి తెలియదు. పండు తిన్న వాళ్ళకే దాని టేస్ట్ తెలుస్తుంది, కూర తిన్న వాళ్ళకే దాని రుచి తెలుస్తుంది, కానీ కూర తిన్న వాళ్ళకి తెలియదు. అలాగే వాక్యం ప్రతిరోజుని నేను ఒక్క నిమిషం ఉండలేము, ఎందుకంటే ఒక్క రోజు గడపలేను, ప్రార్థన చేయకుండా చేయలేము ఉండలేను, వాక్యం చదవకుండా ఉండలేను, ఆయనను స్తుతించకుండా ఉండలేము. ఎందుకు అని అంటే ఆయన ఎంత గొప్పోడో నాకు తెలుసు, ఆయన ఎంత ఆశ్చర్యకార్యాలు చేస్తాడో మనకు తెలుసు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త యోహాను సువార్త చదువుకుందాం మీరు చక్కని మాట. యోహాను సువార్త బాగా చదవాలి, దేవుని వాక్యాన్ని మనం బాగా చదువుకోవాలి. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాం. చదవండి.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు
నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరును ఒకరినొకరు ఏం చేయండి?
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ప్రేమింపవలెను.
ప్రేమించండి. ఇది ఎవరు చెప్పిన మాట? యేసయ్య చెప్పిన మాట. ఏమన్నాడో? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను గనక మీరును ఒకరినొకరు ఏం చేయండి? ప్రేమించుకోండి. దేవుడు లోకమునకు ఏం తెచ్చాడైనా? ప్రేమ తెచ్చాడైనా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే ఆయన నీకు అంటే చాలా ఇష్టం, ఆయన నువ్వంటే చాలా ఇష్టం, అందుకని ఆయన నిన్ను ప్రేమించాడు. ఏమన్నాడు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను గనక మీరును ఒకరినొకరు ఏం చేయండి? ప్రేమించుకోండి. ఆ ప్రేమలో ఎవరైనా ఒకవేళ పరిస్థితుల్లో ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఏదైనా ఒకళ్ళు చనిపోయారు అనుకోండి, అలా కూటం పెట్టుకున్నా కూటంలోకి వెళ్ళాలి. నాకు ఏదో మిదు కట్టుకున్నా లేకపోతే నా పిల్లలు నీళ్ళు వేసుకుందా లేదా అది కాదు. బైబిల్ ఒక ఒక విషయం చెప్తుంది ఏంటంటే, విందు జరిగింటి ఇంటికి వెళ్ళేటి కంటే ప్రలాపించి వాని ఇంటికి పోవుట మేలు అన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళటం మేలు? ఏమంటే విందు జరిగే కాదు కాదు వెళ్ళేది. అంటే మనం ప్రలాపించి ఏడుస్తున్న వారి ఇంటికి వెళ్తాం, అది మనకి మేలు అని చెప్తుంది. ఎందుకు బైబిల్ చెప్తుందంటే మీరు ఒకరినొకరు ఏం చేయండి? ప్రేమించండి. ఏ ఆజ్ఞ అన్నాడు? అది క్రొత్త ఆజ్ఞ. ఎందుకు ఆ మాట చెప్పాడు అంటే దేవుణ్ణి మనం ప్రేమించే బిడ్డలుగా మనం ఉండాలి. ఏమండి, యేసయ్య మనము మనల్ని ప్రేమించాలి, మనం కూడా ఒకరినొకరు ఏం చేయాలి? ప్రేమించుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేసినా క్షమించే గుణలక్షణాలు మనం కలిగి ఉండాలి. ఆ లక్షణం కలిగి లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన ప్రభు సన్నిధికి చేరదు అని చెప్తుంది. ఈ లోకంలో ఆ ప్రేమ ఉంటేనే నీలో క్రీస్తును చూపిస్తాను. ఆ ప్రేమ నీలో ఉంటే నిన్ను నీ ప్రేమను బట్టి క్రీస్తును చూపెడతావు. నీలో ప్రేమ లేకపోతే నీ క్రీస్తును చూపించలేవు. దేవుడు దేవుళ్ళ రాడు, కానీ ఆయన ఏం చెప్పాడో, ఆయన ఎలా జీవించాడో, ఆయన ఎలా నడమన్నాడో అలా నడిస్తే నీవు ఆయనను చూపించే వ్యక్తిగా ఉంటావు. రెండు చేతులు పైకెడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అని ఎందుకు ఆ మాట చెప్తున్నాడు అంటే ఒకరినొకరు ప్రేమించుకోండి. ముప్పై ఐదో వచనం కూడా చదువుకుందాం.
మీరు ఒకని
అమ్మా ఏమన్నాడు? మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారై ఎడల
ప్రేమ గలవారై ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని
అది అర్థమైందా మీకు? ఏమన్నాడు ఇక్కడ? ఈ ప్రేమ ఉంటేనే దేవుని బిడ్డలు అనబడతారు. ప్రేమ లేకుండా నువ్వు ఎంతో గంపలెంత ప్రార్థన చేసి ప్రేమ లేకపోతే ఉపయోగం ఏంటి? ఆ ప్రేమ లేకపోతే ఉపయోగం ఏంటి? నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తి చేసినా, నువ్వు ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా ఉపయోగం లేదు. క్రీస్తు ప్రేమను మనం కనుపరచాలి. ఈ రోజున క్రీస్తును రుజుపరచాలంటే, క్రీస్తును రుజుపరచాలంటే ఆయన ఏం చెప్పాడో అది మనము చేయాలి. ఎందుకన్నాడో? మీరు నా శిష్యులు అనబడుదురు అన్నాడు. ఎప్పుడు అనబడతారు ఆయన శిష్యులు? ఆయన ఒకరిని ఎడల ఒకడు ప్రేమ కలిగి, ఒకరిని ఎడల ఒకడు జాలి కలిగి, ఒకరిని ఎడల ఒకడు మరి ఆపదలోను ఇరుకుల్లోనూ ఆదుకున్నప్పుడు అప్పుడే ఆయన నీతో మాట్లాడుతాడు. నిజమైన నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడే మనము దేవుని శిష్యులు అనబడతాం.